ఇండో అమెరికన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరియు అమెజాన్ ఫ్యూచర్ ఇంజనీర్ వారి నేతృత్వంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ముప్పై ప్రభుత్వ పాఠశాల నుండి ఎనభై విద్యార్థులను సెలెక్ట్ చేసి వారి నైపుణ్యంలో జిల్లా స్థాయి కాంపిటీషన్ నిర్వహించగా డిజిటల్ క్లాసులు, computer skills, coding, maths, English, social studies, communication skills తదితర డిపార్ట్మెంట్లకు సంబంధించి విభాగాలలో జమ్మికుంట ప్రభుత్వ బాలుర పాఠశాల విద్యార్థిని సనా ఖాన్ ఇందులో మొదటి బహుమతి పొందినందుకు గాను యూత్ కాంగ్రెస్ హుజూరాబాద్ నియోజకవర్గ కార్యనిర్వాహక అధ్యక్షులు సజ్జాద్ మొహమ్మద్, జోరుకా సాయిలు కలిసి శాలువాతో సన్మానించారు.
A I F supported by implemented by A I F American Indian Foundation మరియు implemented by Amazon Future Engineer వారు నిర్వహించినటువంటి ప్రభుత్వ పాఠశాలలపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వారు కరీంనగర్ జిల్లాలో ముప్పై పాఠశాలలను ఎంచుకోవడం జరిగింది. అందులో వారు కంప్యూటర్ కోడింగ్, డికోడింగ్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు నేర్పించడం జరిగింది. అందులో భాగంగా నిన్న వారు ఏవైతే సెలెక్ట్ చేసిన ముప్పై పాఠశాలలు ఉన్నాయో అందులో నుండి ఎనభై మంది విద్యార్థులను కరీంనగర్ జిల్లా స్థాయి ఇంగ్లీష్ మరియు కంప్యూటర్ కోడింగ్, డికోడింగ్ సంబంధించి వాళ్ళు ఒక టెస్ట్ నిర్వహించడం జరిగింది. మన జమ్మికుంట ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ బాలుర పాఠశాల నుండి సనాఖాన్
Eighth standard.
Eight ఎనిమిదవ తరగతి విద్యార్థిని జిల్లా ఫస్ట్ రావడం చాలా శుభసూచకంగా మేము ఈరోజు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో వారి ఇంటికి విచ్చేసి వారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సన్మానం ఎందుకనంటే ఇలాంటి విద్యార్థులను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అయితే అసెంబ్లీలో నేను ఇక్కడ ఉండి మాట్లాడుతున్నానంటే అది కేవలం ప్రభుత్వ పాఠశాల చదివినా, ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదివినా, ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో చదివినా అని చెప్పేసి చెప్పారు. అలాంటి ప్రభుత్వ వి విద్యాలయాల్లో ఇలాంటి అరుదైన విద్యార్థులు తయారవుతారు కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఇలాంటి వాళ్ళను ఇన్స్పైర్గా తీసుకొని ముందుకు కొనసాగాలని. అదేవిధంగా సనాఖాన్ వారి కుటుంబం చాలా పేద కుటుంబం. వాళ్ళ తండ్రి గారు మన మన బ్రిడ్జి కింద బెల్ బెల్టు బెల్టులు అమ్ముకుంటూ అంగవైకల్యుడు అయినా కూడా తన మనోధైర్యాన్ని తో ముందుకు పోకు.
బ్రిడ్జ్ కింద బెల్ట్లో హెల్మెట్.
Good morning, everyone. My name is Sana. I am St- Sana Khan. I am studying eighth standard from Z P H S Boys School in Jammikunta. Yesterday, I am going to Chelpur program A I F. A I F means American Indian Foundation.
Amazon Future Engineering. Yesterday conduct the twenty-one skills and uh, basic knowledge and create creativity thinking, collaborative thinking. Twenty one sensor స్కిల్స్లో ఒక స్కిల్ స్కాచ్ జూనియర్ యాప్ది. అందులో నేను పాల్గొని ఒక Scratch Junior project subject wise అయితే social science, maths and science, English ఉంటుంది. అందులో నేను ఇంగ్లీష్ తీసుకొని ప్రాజెక్ట్ చేసి బై చార్ట్ అండ్ డ్రా రెండిట్లో ప్రొటెక్టివ్లా కూడా చేసి చూపించాను. చూపిస్తే అక్కడ చెల్పూర్లా చేసే ప్రాజెక్ట్ అండ్ ఎక్స్ప్లెయిన్ చూసి అక్కడి వాళ్ళు డిస్టిక్ లెవెల్లో ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది నాకు. మా స్కూల్ జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ స్కూల్ జమ్మికుంటలో హెచ్ఎం సారు మాకు five computers and one protective room, lab రూమ్లోకి మాకు వన్ అవర్కి క్లాస్కి ఇచ్చాడు ఫ్రీ పీరియడ్గా. క్లాస్ టీచర్ కూడా దానికి సపోర్ట్ చేశారు. క్లాస్ టీచర్ నేమ్ is Kankathi జ్యో శ్రీ కంకతి జ్యోతి గారు. మా class teacher name is Shri Kankathi Jyothi గారు. మా head master name is Akula Sadanandam గారు. వీరిద్దరు మరియు Habib sir. Habib sir is a lab, నాకు ల్యాప్టాప్ ఇచ్చి తన ల్యాప్టాప్లోనే నన్ను నేర్పించారు. నేర్పించి మరి మొబైల్కి కూడా ఆన్లైన్ క్లాస్ కూడా కండక్ట్ చేశారు. చేసి ఎలా చేయాలి అండ్ డ్రాక్ ఎలా చేయాలి, ఎక్స్ప్లెయిన్ ఎలా చేయాలి అంతా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి వాళ్ళ ఆధ్వర్యంలోనే నేను అంతా పనిచేశాను. కానీ నా కష్టంని వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తారు. అందుకే నాకు ఈ ప్రైజ్ వచ్చింది డిస్టిక్ లెవెల్లో.